మన ఆత్మీయత స్థితి ఇతరులకి కూడా క్షేమము కూడా నీడగా ఉండాలి. ఎప్పుడు నువ్వు నీడగా ఉంటావంటే నువ్వు యేసుక్రీస్తు వారికి వేరుకు దగ్గరగా ఉంటేనే. ఏమంటున్నాడు? నాకు వేరుగా నువ్వు ఉంటే నువ్వు ఏమీ చేయలేవు, నువ్వు నాకు దగ్గరగా ఉంటేనే ఏం చేయగలుగుతావు. మన మన వేరు ఎక్కడ ఉండాలి? ఏసై దగ్గర నిల నిలకడగా ఉండాలి. ఏసైకి దగ్గరగానే నిలకడగా ఉండాలి. ప్రియమైన సంగమా, గమనించండి. ఒక విషయం చెప్పి నేను ముగించేస్తాను. బైబిల్లో రూతు ఉందండి. రూతు చూడండి, రూతు యొక్క కుమారుడు ఎవరు? ఓబేదు. ఓబేదు అంటే ఎవరు? ఈ ఓబేదు ఎవరు? దావీదు యొక్క
తాత తాతే.
బాగా చెప్తున్నా, దావీదు యొక్క తాతగారు. చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఈ ఒలివ మొక్క ఎలా ఉండాలి తెలుసా? జనరేషన్స్ కి రాబోయే కాలం వరకు మాదిరిగా ఉండేలాగా ఉండాలి మొక్క. నీవు నీ నీ తరమ పిల్లల వారికి నువ్వు మాదిరిగా కనబడుతున్నావా?